సత్యనారాయణ
వెనక్కొచ్చావా? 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 వెనకొచ్చు.
సాయి.
స్కూల్ యాజమాన్యానికి సంబంధించి.
ప్రేమ పంపుతారు ఆయన తర్వాత.
ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు మన చైతన్య ఆటో యూనియన్ సభ్యులు అలాగే యూనియన్ మెంబర్స్ అందరూ కలిపి ఇక్కడ జస్ట్ బస్ స్టాండ్ దగ్గరే పాత ప్లేస్ నుంచి ఇప్పుడు కొత్త ప్లేస్లో ఇక్కడ ప్రారంభించడం జరిగింది. చాలా సంతోషం. మన ఆటో యూనియన్ సోదరులు అందరూ కూడా భీమవరం పట్టణంలో ముఖ్యంగా పోలీసులతో మమేకమై ప్రజలకి సేవ చేయడానికి ఎప్పుడు కూడా ముందుంటారు. అలాగే నా తరఫున కూడా వాళ్ళకి అందరికీ కూడా రిక్వెస్ట్, ముఖ్యంగా మన భీమవరం పట్టణంలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య ఏదైతే ఉందంటే ప్రస్తుత రోజుల్లో అది ట్రాఫిక్ సమస్య. మన భీమవరం పట్టణానికి దాటాలంటే అదొక యజ్ఞంలా తయారైపోయింది ఈ రోజుల్లో. ఎందుకనంటే పెరుగుతున్నటువంటి ఇప్పుడు వాహనాలు కానివ్వండి, జనాభాని దృష్టిలో పెట్టుకుని మనకి ఈ ట్రాఫిక్ సమస్య అనేది ఏర్పడింది. ఇప్పుడు ప్రస్తుత తరుణంలో ఈ క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి మావుళ్ళమ్మ వారి జాతర నెల రోజులు, తర్వాత శివరాత్రి వరకు బాగా ఎక్కువగా కూడా రద్దీ ఉండేటువంటి టైం ఇది భీమవరం పట్టణంలో. మీ అందరికి కూడా తెలుసు, సంక్రాంతికి అయితే ఎక్కడి నుంచో ఇతర నగరాల నుంచి, హైదరాబాదు, చెన్నై, బెంగళూరు నగరాల నుంచి కాకుండా ఇతర దేశాల నుంచి కూడా మనకి సంక్రాంతి టయానికి భీమవరం పట్టణానికి చాలామంది ప్రముఖులు, అలాగే ఇక్కడ ప్రజలు, ఇక్కడ నివసించి ఎక్కడో సెటిల్ అయిన వాళ్ళు అందరూ కూడా వస్తారు. దాంతో అంతా కూడా మనకి ట్రాఫిక్ కొంచెం ఇబ్బందికరంగా ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది.
ఆ ట్రాఫిక్ ఎక్కడా జామ్ అవ్వకుండా ఆటో యూనియన్ సోదరులు అందరూ కూడా పోలీసు వారికి సహకరించాలి. ఎక్కడైతే మనం ఆటో ఆపే చోట రోడ్డు మీద ఆపకుండా ఉండడం, మన స్టాండ్ దగ్గర కూడా కొంచెం వెనక్కి లోపలికి వెళ్ళిపోవడం, ఆపే పక్కకి తీసుకుని ఆపడం, ఏదైతే ట్రాఫిక్ ఎదురుగా ఒక లైన్ ఆగినప్పుడు మనకి ఎక్కడా కూడా డివైడర్ లైన్ ఉండదు కాబట్టి ఎదురుగా లైన్ వెళ్తున్నప్పుడు కామన్గా వెనకాల ఎదర ట్రాఫిక్ ఆగినప్పుడు రైట్కి తీసుకుని ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. దానివల్ల ఎదురొచ్చే వాహనాలకి అడ్డు తగిలి ట్రాఫిక్ మొత్తం జామ్ అయిపోద్ది అక్కడ. మనం ఎప్పుడైతే సింగిల్ లైన్లో వెనకాల ఆగుతామో ఎదుటి వాహనాలు ఈజీగా వచ్చేస్తాయో ఆటోమేటిక్గా ట్రాఫిక్ క్లియర్ అయిపోతుంది. ఎప్పుడైతే ఎదురు వెళ్ళిపోతామో అక్కడ ట్రాఫిక్ జామ్ అయింది, ఆ ట్రాఫిక్ ఎప్పటికీ కూడా క్లియర్ అవుతుంది. మళ్ళీ అక్కడ ఎవరో ఒకరు పోలీసులు లేకపోతే ఎవరో ఒకరు వచ్చి మళ్ళీ వీళ్ళందరినీ ఆఫ్ చేసి పంపిస్తే కానీ క్లియర్ అవ్వని పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ ట్రాఫిక్ ఎక్కడ కూడా జామ్ అవ్వకుండా ఆటో యూనియన్ సోదరులు అందరూ కూడా పోలీసు వారికి సహకరించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అదేవిధంగా మీ అందరికి కూడా తెలుసు, అందరితో మంచి కాంటాక్ట్ ఉన్న వాళ్ళు మన భీమవరం పట్టణం, ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలంటే మర్యాదకి మారుపేరు. ఎక్కడికి వెళ్ళినా కానీ ఇక్కడ ఉభయ గోదావరి జిల్లాల్లో మన భీమవరంలో చక్కగా మర్యాదగా చూస్తారు, గౌరవంగా చూస్తారు అనేటువంటి పేరు ఉంది. ఆ పేరు నిలబెట్టుకోవాల్సినటువంటి మనం నిలబెట్టుకోవాలి, మన తర్వాత తరం కూడా నిలబెట్టుకోవాలి. ఎక్కడి నుంచి బయట వ్యక్తి ఏ స్టేట్ నుంచి వచ్చినా, లేకపోతే ఏ మన రాయలసీమ నుంచి వచ్చినా, తెలంగాణ నుంచి వచ్చినా, ఉత్తరాంధ్ర నుంచి వచ్చినా, ఎక్కడి నుంచి వచ్చినా కానీ వాళ్ళని మనం గౌరవంగా రిసీవ్ చేసుకోవాలి, అతిథుల్లాగా చూడాలి. ఎక్కడా దురుసుగా ప్రవర్తించడం కానీ, ప్రయాణికులతో ఎక్కువ కొంచెం అగ్రెసివ్గా చేయడం కానీ, మనకి ఎంతైతే నిర్దేశించబడిన దానికన్నా ఎక్కువ రేట్ అడగడం కానీ వాళ్ళు ఇటువంటివి చేస్తే మన ప్రాంతం మీద, మన భీమవరం పట్టణం మీద ఉన్నటువంటి అభిమానం పోతుంది బయట ప్రధానానికి కానీ. కాబట్టి అటువంటి చేయకుండా వాళ్ళతో చక్కగా మర్యాదగా ప్రవర్తించడం, ఎటువంటి చిన్న అఫెన్సులు కానీ జరగకుండా మనకి ఎక్కడ ఆటోలో కానీ వేరే విధంగా కానీ అందరూ కూడా సహకరించాలి. మీ అందరూ కూడా తెలుసు, ఆటోలో కొంతమంది లేడీస్ ఎక్కుతారు. లేడీస్ ఎక్కి బ్యాగుల్లో ఉన్నటువంటి, పక్కన కూర్చున్న బ్యాగుల్లో ఉన్నటువంటి బంగారం దోపేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళని గుర్తించడానికి కూడా మీరు డైలీ తిరుగుతూ ఉంటారు కాబట్టి మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది, వాళ్ళు తెలిసిద్ది ఎవరు ఏంటి ఏం చేస్తారు. అటువంటి వాళ్ళు ఎవరైనా ఎక్కినప్పుడు వెంటనే పోలీసు వారికి సమాచారం ఇచ్చి మీ ప్రజల యొక్క ధనాన్ని కాపాడడంలో మీరు కూడా సహకరించాలని తెలియదు. అదేవిధంగా నైట్ టైం ఎవరైతే చేస్తూ ఉంటారో డ్యూటీ చేసేవాళ్ళు, ఈ నైట్ టైం ముఖ్యంగా ప్రజల యొక్క ప్రాణాలని మానాలని కాపాడేటువంటి అవకాశం పోలీసులతో పాటు నైట్ టైం పనిచేసేటువంటి, నైట్ టైం తిరిగేటువంటి ఆటో డ్రైవర్లకు కూడా వస్తుంది. అటువంటి అవకాశాలు మామూలుగా కొంతమంది ఏదన్నా ఎవరో ఆడపిల్ల వెళ్తూ ఉంటుంది, వెనకాల కుర్రోళ్ళు కొంతమంది నలుగురితో ఎవరో వెళ్తూ ఉంటారు. వెంటనే ఆటో డ్రైవరు లోకల్గా ఉన్న కానిస్టేబుల్కి కానీ, లేకపోతే ఎస్ఐకి కానీ, నాకు కానీ, సిఐకి కానీ ఫోన్ చేసి ఇన్ఫార్మ్ చేయాలి, సార్ ఇలా ఆడపిల్ల పలానా చోట ఉంది, ఎవరో కుర్రోళ్ళు తిరగబడుతున్నారని. అంటే తెల్లారేపాటికి మీరు అసలు మనకు తెలియకపోతే ఏం జరిగిందో తెలియదు, వెంటనే చెప్పాలి. అదేవిధంగా ఏదైనా గొడవ జరుగుతున్నా కానీ ఇమీడియట్గా పోలీసు వారికి సమాచారం ఇవ్వాలి.
ఇటువంటివన్నీ కూడా మీరు చేసి పోలీసు వారికి ప్రజల యొక్క ధన మాన ప్రాణాలను కాపాడడంలో ఎప్పుడూ కూడా సహకరిస్తూ పోలీసు సోదరులాగా కలిసిమెలిసి ఉండాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా ఆశిస్తూ, మీరు చక్కగా ఆర్థికంగా మంచిగా ఉండాలని చెప్పేసి ఆటో యూనియన్ సోదరులందరూ కూడా క్రమశిక్షణతో ఉండాలని చెప్పేసి తెలియజేస్తాను. ఇప్పుడు మన ఈ చైతన్య ఆటో యూనియన్ ఈ ప్రదేశం ఏదైతే కొత్త ప్రదేశాన్ని ఏర్పాటు చేసుకోవడానికి మన జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారు వాళ్ళు, అలాగే మున్సిపల్ కమిషనర్ గారు అందరూ కూడా సహకరించిన తర్వాత ఈ స్కూలు ఏదైతే ఈ స్థలానికి సంబంధించి స్కూల్ ఎవరైతే ఉందో గుంటూరు కేశవరావు గారు వాళ్ళ ఆవిడ మన దమయంతి గారు కూడా దీనికి పూర్తి సహాయ సహకారాలు అందించినందుకు వారు కూడా ప్రత్యేకంగా
సత్యనారాయణ గారు ఇటు చూడండి.
రండి సార్, కొంచెం చేయండి సార్. మీ బ్లెస్సింగ్ ఉండబట్టే సార్.
ఓకే.
ఈరోజు మరి Chaitanya auto union owners and workers association మరి నాకు ఎప్పటి నుంచో వీరితో సన్నిహిత సంబంధం నాకుంది. మరి ఇక్కడ వీళ్ళందరూ కూడా రేపు అందరూ ఇక్కడి నుంచే ప్రయాణం చేసి అందరూ ప్రజలందరూ ఇక్కడికి వస్తామంటే వాళ్ళందరికీ సౌకర్యార్థం మరి వాళ్ళు ఎక్కడికి చేరాలన్నా మరి చేరవేయడానికి మీరే ప్రథమంగా కారకులు. అలాంటిది ఇక్కడ సరైన వసతులు లేక ఇబ్బంది పడుతున్నప్పుడు ఆర్టీసీ వారు 10 అడుగులు, మామూలుగా ఎవరైనా బిల్డింగ్ కట్టుకుంటే రోడ్డుకి 10 అడుగులు వదిలి కట్టమంటారు. మరి ఆర్టీసీ యాజమాన్యం ఆ ప్రహరీ గోడ నుంచే మరి కన్స్ట్రక్షన్ చేసి ఆటో వర్కర్స్కి మరి నీడ చూపిన పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా మేము చెప్పి అప్పుడు ఎమ్మెల్యే గారితో చెప్పి ఆఫ్ చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అదే పని మళ్ళీ నాకు తెలిసింది, మళ్ళీ షాపింగ్ కాంప్లెక్స్ కడతారని. నిజంగా కూడా వాళ్ళ షాపింగ్ కాంప్లెక్స్ కడితే మీరందరూ కూడా రేపు ఎమ్మెల్యే గారి దృష్టికి కానీ ఎంపీ గారి దృష్టికి కానీ అందరికీ తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. కడితే 10 అడుగులు వెనక్కి వెళ్ళి షాపులు కట్టుకోవాలి. ఖచ్చితంగా ఎవరైతే మామూలు ప్రజానీకానికి ఏవైతే రూల్ ఉందో మరి ప్రభుత్వ సంస్థలైన వాటికి కూడా అదే రూల్ వర్తిస్తుంది. కాబట్టి ఆ రోడ్డు వైడనింగ్ని బట్టి 10, 15, 20 అనేది ఫిక్స్ చేయడం జరుగుతుంది. వాళ్ళు ఎంత వదలాలో అంత వదిలి కట్టుకోవడం మరి చాలా అవసరం. ఇచ్చేతంటే ఎక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ ఆటో కోసం ఎక్కితే ఇక్కడ ఆటో ఉండటానికి ప్లేస్ లేకపోతే మరి చాలా ఇబ్బంది అయ్యే పరిస్థితి. కాబట్టి మీరందరూ కూడా మరి అధిక మన ఎమ్మెల్యే గారి దృష్టికి, ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్ళమని కోరుతున్నాం. అంతేకాదు మీరు అందరూ కూడా ఎప్పుడు నిజాయితీగా, నాకు తెలుసుండి ఇక్కడ అందరూ కూడా మంచి పేరు ఉంది మీకు, నిజాయితీగా ఎవరైనా వస్తువులు మర్చిపోయినా కూడా
అవార్డు ఇచ్చారు. ఉత్తమ డ్రైవర్ అవార్డు ఇచ్చారు.
ఉత్తమ అవార్డులు కూడా మీరు ఏదన్నా ఇక్కడ ఎవరైనా కనుక మర్చిపోతే ప్యాసింజర్ పట్టుకెళ్ళి పోలీస్ స్టేషన్కి అప్పచెప్పి వాళ్ళ చేరవేయటం కూడా మీరు చాలా గౌరవప్రదంగా మీ యూనియన్కి ఒక మంచి పేరుంది. అలాగే మీకు కూడా మేము అంతకుముందు కూడా అవార్డు కూడా ఇవ్వటం కూడా జరిగింది. అంచేత కొత్తగా ఎవరు వచ్చినా కూడా వాళ్ళు అదే స్ఫూర్తితో మరి మెలగాలి, అదే స్ఫూర్తితో ముందుకు నడవాలని, నిజాయితీగా బ్రతకాలని మరి మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటూ, నాకు తెలుసుండి మీరు సరిగ్గా చదువుకోక ఈ వృత్తిని ఎంచుకున్నారు, కానీ మీ పిల్లలకి ఆ పరిస్థితి రాకూడదు నేను కోరుకునేది. మీరు కష్టపడి పనిచేసి అవసరమైతే ఎక్కువగా ఓవర్ టైం డ్యూటీ అయినా చేసి మీ పిల్లల్ని మంచి బాగా చదివించి, మీ పిల్లలు కనుక మంచి ఉద్యోగంలో ఉంటే మీ స్థితిగతులు మారిపోతాయి. మీ పిల్లలు మళ్ళీ ఆటో డ్రైవర్ గానో లేకపోతే ఏదో వర్కర్ గానో ఒక ఎంప్లాయీ గానో ఏదో ప్రైవేట్ ఎంప్లాయీ గానో ఉండకూడదు. మీ ఆశయం కూడా మీరు ఏదైతే మీరు చదువుకోకుండా ఒక ఆటో ఎక్కి నడిపి ఎంత శ్రమ పడుతున్నారో మీ పిల్లలు కూడా అలా శ్రమ పడకూడదన్న ఆలోచనతో బ్రతికి మీ పిల్లలు కనుక చదివితే మీ పిల్లలు ఎవరైనా ఇంజనీర్ అయినా, డాక్టర్ అయినా, కలెక్టర్ అయినా ఈవేళ మరి మెరిట్లో కూడా మరి సీట్లు ఉన్నాయి కాబట్టి వాటిని ఉపయోగించు మీరు పిల్లల్ని చదివించాలి. మీ స్ఫూర్తి ఏంటంటే మన పరిస్థితి నుంచి మీ కుటుంబం మారాలి. మారాలంటే విద్య. ఈ దేశం అభివృద్ధి చెందాలన్నా కుటుంబం అభివృద్ధి చెందాలన్నా విద్య. కాబట్టి మీ పిల్లలకు విద్యను అందిస్తారని సందర్భంగా తెలియజేస్తూ ఎప్పుడు ఏ అవసరం ఉన్నా ఖచ్చితంగా మీ తోడంటూ ఉంటూ మీరు పిలిచినంత వస్తాకు ఎప్పుడు నేను ముందుంటానని తెలియజేస్తూ మీ అందరికీ కూడా ఈ Chaitanya auto workers owners and workers అసోసియేషన్కి మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
అదర్వైజ్ మనకి ఏదైనా అవసరం వచ్చి ఏదైనా సరే స్పందించి ముందుకు వచ్చి ఏదైనా సాయం చేయడం నేను ముందు వస్తాను. దాంట్లో అందులో నేను ఒకనే, అలాగే కార్మికులు చాలామంది ఉన్నారు. మా పెద్ద అబ్బాయికి పాలిటెక్నిక్లో సీట్ వచ్చిందండి. నేను చదివించలేను మాన్పించేస్తానంటే, లేదు లేదు నేను అక్కడ అధికారులతో మాట్లాడి నీకు ఏ ఖర్చు అయినా సరే అక్కడ నేను అరేంజ్మెంట్ చేస్తానని చెప్పి కాకినాడలో సీట్ వచ్చిన తర్వాత నేను మాన్పించేస్తానంటే ప్రోత్సహించి అక్కడ అధికారులతో మాట్లాడి అలాగే హాస్టల్ సీట్లు కూడా ఇప్పించి అక్కడ చదువుకోవడానికి ప్రోత్సహించిన ఆయన ఈయన. ఈ రోజు మా పెద్ద అబ్బాయి అంటే రైల్వే ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ కింద సెలెక్ట్ అయ్యాడు. ఓకే.
ఓనర్ అసోసియేషన్ వారు మరి ఏదైతే మేము 97 నుంచి యూనియన్ స్థాపించి కార్మికులందరూ కూడా దీంట్లో భాగస్వాములుగా ఉండి పెద్దలు పూజలు మన స్థానిక మరి మాజీ శాసనసభ్యులు శ్రీనివాస గారు, అదే వేండ్ర వెంకటస్వామి గారు ఇక్కడ ఏదైతే ఇబ్బంది వచ్చినప్పుడు మేము ఉన్నామని చెప్పి మాకు ప్రోత్సహించి 2 సార్లు ఆర్టీసీ వారు మరి అక్కడ షాపింగ్ కాంప్లెక్స్కి ఇవ్వడానికి ప్లాన్ చేసినప్పుడు పెద్దలు మాకు సహకరిస్తూ అక్కడ రాకుండా ఏదైతే మీకు సంబంధించి మున్సిపాలిటీ 10 అడుగులు ప్లేస్ ఉంది, మీరు ఈ విధంగా దాన్ని మీ అవసరానికి ఉపయోగించుకోవాలని చెప్పేసి అప్పుడు చెప్పడం జరిగింది. అయితే దురదృష్టం ఏమంటే ఈ సందర్భంలో కొన్ని మళ్ళీ దాన్ని ఆ షాపింగ్ కాంప్లెక్స్ రావడం జరిగింది. మరి ఇప్పుడున్న స్థానిక శాసన అంజిబాబు గారిని, చిన్నబాబు గారిని వాళ్ళు కూడా కలవడం జరిగింది. వారు పెద్ద మనసు చేసుకుని బస్ స్టాండ్కి ఉన్న ఆపోజిట్ జూపూడి దమయంతి కేశవరావు గారు, దమయంతి గారు హై స్కూల్కి సంబంధించి మేము 12 ఆటోలు పెట్టుకోవడానికి మాకు అవకాశం కల్పించారు. వారికి యూనియన్ తరపున, ఆటో కార్మికుల తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
Okay sir.
కొంచెం ఎడల్పుకోనండి కొంచెం కొంచెం ఖాళీగా ఉన్నాడు, గ్యాప్ ఉండి.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
మీరు 2 సార్లు ఆపారు షాపింగ్
కట్టారండి.
మళ్ళీ మున్సిపాలిటీ
రోడ్డు మీద ఎక్కడికి వచ్చిందని చెప్పి నడుగులు కొట్టించారు.
కలెక్టర్ గారు ఆదేశాలతో 5 అడుగులు కొట్టేశారండి.
మళ్ళీ ఇక్కడి నుంచి కూడా గుంటె ఏంటంటే
చేస్తున్నారు మన కిరాయిలు.
రిక్షా గొప్ప.